హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మేము నేను ముందు పోతున్నా, నా ఎనుములు వచ్చేసి వెనకలు వస్తున్నాయి. అంటే మరపుకోవడంలో ఉంది, మనం ఏం చెప్తే అదే ఉంటుంది. ఒక జీవాలు కానీ ఒక గొర్రెలు కానీ ఏ ఏదైనా కానీ మనం మంచితనంగా మరుపుకుంటే అయ్యుడికి దండ కూడా అర్థమవుతుంది. అర్థమైందే? ఇవి చూడండి ఎనుములు మెయ్యలే మెయ్యండి అని చెప్పి వచ్చే తొడకం వచ్చే ఈ ఏం చేస్తాయో ఒకటి పన్నుకుంటుంది నీళ్ళల్లో, పన్నుకొని దలాడుతుంది. ఇంకేమైనా చేసుకోపోని అంతే అంతే, ఏమైనా ఏంటి చేస్తాంలే కానీ పోయి మేయిపో పోయి. ఇది చూడు పొడచాని ఏమైనా దున్నుతుంది చేసి అట్టుంటుంది పరిస్థితి. మేయండి అంటే మీరు చేసే పని ఇది. పొల్లు నీ ఇష్టం వచ్చినట్టు పొల్లు. ఇది వస్తుంది, ఇది పొల్లుతుంది చూడు. అలే అన్న మేయద్దాంలే పొల్లుతాయి రెండు ఆవు మొఖం పెట్టుకుని, కాదు కాదు దున్నపోతు మొఖం పెట్టుకోలే. ఇది చూడండి ఎనుము వచ్చేసి మనకు వచ్చేసి ముప్పై ఎనిమిది వేలు అయితే పడింది. వాళ్ళు చెప్పడం అయితే మనకు పద్దన వచ్చేసి రెండున్నర, సాయంత్రం రెండు ఇచ్చారన్నారు. పక్క నాటుది చూడండి. ముప్పై ఎనిమిది వేలకైతే నేను కొనుగోలు చేసినది. అంటే ఒక రైతు దగ్గరే బాగానే పర్వాలేదు. అయితే మన దగ్గర అయితే అదే మన దగ్గర అయితే ఇంకా తగ్గకుండా అట్టనే ఇచ్చింది. ఇది ఎనుము వచ్చేసి చూడండి పక్కా నాటుది. ఇదైతే మనకు పద్దన రెండున్నర, సాయంత్రం రెండు, ఖచ్చితంగా రెండు ఇచ్చేది. ఇంకోటి వచ్చేసి మనది చూపించా చూడండి, నాటు చుక్క అది.
ఇదే ఇక్కడ ఉంది. ఇది చూడండి, బురదలో ఎట్టంటే అట్ట పొల్లింది ఇది. ఇది వచ్చేసి మనకు అరవై రెండు అరవై ఒక్క వెయ్యి పడింది. ఇంకా వాళ్ళకు వీళ్ళకు ఒక అరవై రెండు వేలు దాకా ఇంచుమించు పడింది. ఇది చూడండి, నాటు చుక్క ఇది. ఇది చెప్పడం వల్ల అయితే పొద్దున మూడు సాయంత్రం మూడు అన్నారు. సాయంత్రం అయితే మూడు అయితే కన్ఫామ్గా ఇచ్చింది. సాయంత్రం పొద్దున పూట వచ్చేసి మనకు మూడున్నర ఇటు వచ్చింది. వాళ్ళు మనకు ఒక తూరి మనం మేపు పెట్టడం పెడితే పొద్దున పూట అయినా మనకు నాలుగైనా ఇచ్చింది. ఇది చూడండి, అయితే ఏం బెదురు గిదురు ఏం లేదు. ఒక్కొక్కసారి నేనైనా పిండుతా ఇదంటే ఒక పాలు. దా దా చూసుకోండి, మేపు తినడంలో పోయి ఉంటాయి ఎనుములు. ఏమంటే తినడం ఎంత బాగా చూసుకుంటే అంత బాగా ఉంటుంది. మనం మేపితే ఈ గీటు నన్ను దాటి పోవు, అట్ట చేయాల. ఎందుకంటే చూడు, ఒకరు ఒకరు సర్దుకుంటా పోతా ఉంటే అవి వస్తుంటాయి, బాగుంటుంది. చూసినావా? అట్ట మేపుతాం మనం మంతా పెట్టుకుంటే చిన్నగా మేచ్చ రావాల. తలకాయ పక్కకు ఎక్కేదానికి ఎత్తేదానికి ఉండొద్దు. అట్ట మేపకుండా వెనక్కి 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 పోతా ఉంటే వస్తాయి. అంటే రోడ్డు వారకైతే ఇట్ట ఈ పని చేయండి. చూడండి, వెనక్కి వెనక్కి పోతుంటే వస్తాయి ఖచ్చితంగా. మామూలుగా అయితే కొత్త ఎనుములు మనం తెచ్చి మూడు రోజులు అయింది ఇప్పటికి. ఒక రోజు అంతా పెట్టి ఆ ఇంటికానే పెట్టుకునే, మరుసటి రోజు అంతే రెండు రోజులు ఉన్నదిలే, రెండు రోజులు ఇంటికాడనే, మరుసటి రోజు ఇప్పినా. ఇప్పాలకు చూడండి, అంటే మామూలుగా వచ్చేసి కొద్దిగా బాగానే కంట్రోల్ ఉన్నాయి. మన దగ్గరికి వచ్చినాక ఇంకా కొంత బాగా ఇది చేయాలి.